నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో నకిలీ మద్యం వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుందనే చెప్పుకోవచ్చు. మరి జోగి రమేష్ ని ఇప్పటికే అరెస్ట్ చేయగా ఆయనకి రిమాండ్ కూడా విధించారు. ఇకపోతే గోవాలో కూడా దీని లింకులన్నీ బయటపడుతున్నాయి. గోవాలోనే కాకుండా కేరళ, ఈ విధంగా పలు రాష్ట్రాల్లో నకిలీ మద్యం వ్యవహారం నడిచిందని చెప్పి, మరి అదే విధంగా గోవాకి సంబంధించినటువంటి ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం, మరి దీని లింకులు ఇంకా ఎక్కడి వరకు ఉన్నాయి? అసలు జోగి రమేషే పెద్ద హస్తమా, లేదు అంటే జోగి రమేష్ కన్నా వెనుక ఎవరైనా ఉన్నారా? అసలు ఏం జరుగుతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అంకమ్మరావు గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
నకిలీ మద్యం వ్యవహారం ఇది ఒక అక్రమ కేసు అని చెప్పి వాదించారు సార్ వైసీపీ వాళ్ళు వెంటనే జోగి రమేష్ గారిని అరెస్ట్ చేయగానే. మరి ఇప్పుడు దీని లింకులన్నీ కూడా ఒక్కొక్క రాష్ట్రంలో వెలుగు చూస్తున్నాయి. గోవాకు సంబంధించినటువంటి జినేష్ అనే వ్యక్తిని అరెస్ట్ చేయడం కానివ్వండి, లేదు అంటే కేరళకు సంబంధించినటువంటి కొందరు వ్యక్తుల ప్రమేయం ఉందని చెప్పి వాళ్ళని నిందితులుగా చేర్చడం కానివ్వండి, ఏంటి ఈ నకిలీ మద్యం వ్యవహారం ఏంటి? దీని లింకులు మెయిన్ లిక్కర్ స్కామ్ చూసుకున్నట్లయితే ఆఫ్రికాలో, టాంజానియాలో ఇటువంటి ఉక్కు పరిశ్రమలు పెట్టడం ఇలా జరిగింది. మరి ఈ నకిలీ మద్యం వ్యవహారం కూడా అంతర్రాష్ట్రాల్లో ఉన్నది, ఏం చెప్తారు దీనిపైన?
ఇప్పుడు ఈ జినేష్ అనే అతను గోవాలో ఇలా కార్యకలాపాలని చూసేవాళ్ళు. మద్యాన్ని అంటే వాళ్ళకి కావాల్సినటువంటి మద్యానికి సంబంధించినటువంటి ఈ కల్తీ మద్యానికి సంబంధించిన వాటికన్నిటికీ అతను పర్యవేక్షణ వేరే వేరే దాంట్లో పనిచేశాడని చెప్పని వస్తూ ఉన్నాయి. రెండోది, అప్పటి మద్యం కుంభకోణానికి సంబంధించి 5 సంవత్సరాల వాళ్ళ పరిపాలనలో మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి పిలకలే ఇవన్నీ కూడా గమనించుకోవాలి. ఎందుకంటే అక్కడ తయారు చేసిన వాళ్ళ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ మద్యం, కల్తీ మద్యం ఈరోజు ఎప్పుడైతే పట్టుకున్నారో దీనికి సంబంధించింది కూడా ఎవరైతే అద్దేపల్లి జనార్దన్ రావు ఉన్నాడో అతను చెప్పిన దాని ప్రకారం కనుక చూసుకున్నా కూడా అప్పుడు చేసినటువంటి వ్యాపారానికి సంబంధించి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత భయపడి దూరంగా ఉన్నారు. కొన్ని ఈగల టీం నియమించడం, కొన్ని చర్యల ద్వారా దూరంగా ఉన్న తర్వాత కొంత వాళ్ళకి మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం మీద అప్రతిష్ట పాలు చేయాలనే ఉద్దేశంతో జోగి రమేష్ ఇట్లాంటి తయారు చేయండి అని చెప్పని ప్రోత్సహించాడు. నాకు 3 కోట్ల రూపాయలు డబ్బులు ఇస్తా అన్నాడు. నేను ఆ డబ్బులతోటి దక్షిణాఫ్రికాలో వ్యాపారం చేసుకుందాం అనుకున్నాను అని చెప్పని అతను వాంగ్మూలం ఇవ్వటం కూడా జరిగింది. ఇక్కడ అతను ఏం వాంగ్మూలం ఇచ్చాడనే దాన్ని తీసి పక్కన పడేస్తే, ఈ కూటమి ప్రభుత్వం ముందుగా ఈ ఒక్కొక్క అంశాలన్నీ బయటకు తీసుకొని వస్తూ నిజంగానే చాలా సమర్థవంతంగా, ఇప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి ఆధారాలతో కాదు కదా, వాళ్ళు పట్టించలేదు కదా వీళ్ళని, వాళ్ళు వెలుగు తీసుకురాలేదు కదా ఈ విషయాలని, వీళ్ళకున్నటువంటి సమాచారం మేరకు వీళ్ళు ఎక్కడెక్కడ జరుగుతున్నాయి అని చెప్పని ముందు ఎప్పుడైతే మొలకల చెరువులో వీళ్ళు పట్టుకున్నారో అప్పుడు ఇవన్నీ బయటకు వస్తున్న విధానాన్ని జోగి రమేష్ను రక్షించడం కోసం జోగి రమేషే దాన్ని పట్టించినట్టుగా వాళ్ళే లీకులు ఇచ్చేసి నాటకాలు ఆడారు వాళ్ళు.
అంటే వాళ్ళ ఆధ్వర్యంలో జరిగిందనేది ఇప్పుడు అంతా ప్రజలకు అర్థమైపోతూ ఉంది. వాళ్ళు ఎన్ని రకాల నాటకాలు ఆడినా కూడా ప్రజలైతే నమ్మే పరిస్థితుల్లో లేరు. ఇక్కడ ఇప్పుడు జోగి రమేష్ వరకైనా ఇంకా పై వాళ్ళు ఎవరన్నా ఉన్నారనే దాని గురించి ఇంకొంచెం లోతుగా పరిశీలన చేయాల్సిన ఆవశ్యకత అయితే నిస్సందేహంగా ఉంది. ఇది ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే జరుగుతుందా, అంతర్రాష్ట్రాలకు సంబంధించి మిగిలిన వాళ్ళ రాష్ట్రాల్లో అంటే ఇప్పుడు ఒక్కొక్క రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా బయటకు వస్తూనే ఉన్నారు. మొన్న తమిళనాడు వాళ్ళు వచ్చారు, రాజస్థాన్, ఒరిస్సా వాళ్ళు వచ్చారు అక్కడ తయారు చేసే కాడ. అంటే లోకల్ వాళ్ళని పెట్టుకుంటే తొందరగా బయటకు వచ్చి దాని ఉద్దేశంతో పక్క రాష్ట్రాల వాళ్ళని తీసుకొచ్చి చేపిస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా అదృష్టం బాగుండి ప్రాణహాని జరగలేదు, తొందరగా పట్టుకున్నారు. దీని గురించి పట్టుకున్న దాంట్లో విషయాలన్నీ బయటకు వచ్చిన తర్వాత 13వ తారీఖు అతను వీడియో విడుదల చేసినా కూడా మొన్నటిదాకా జోగి రమేష్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు అంటే సాక్ష్యాధారాలు అతను చెప్పినందువల్ల అరెస్ట్ చేస్తే ఉపయోగం లేదు కదా. అతనికి నిజంగా దీంట్లో పాలు పంచుకున్నాడా, పంచుకుంటే ఏ విధంగా చేశాడు, ఎక్కడెక్కడ వీళ్ళు మాట్లాడుకున్నారు, ఏ విధంగా చేశారు, డబ్బులు ఏమైనా చేతులు మారినాయా, ఈ విషయాలన్నీ కూడా వీళ్ళు కూలంకుషంగా పరిశోధన చేసిన తర్వాత అతను దీంట్లో ముఖ్య పాత్రధారి అని చెప్పి నిర్ధారణకు వచ్చిన తర్వాత అతని ప్రమేయంతో అద్దేపల్లి జనార్దన్ రావు, వాళ్ళ సోదరుడు జగన్మోహన్ రావు కావచ్చు, వీళ్ళందరూ కూడా పనిచేశారని చెప్పి తెలుసుకున్న తర్వాత మాత్రమే అతను అదుపులో తీసుకున్నారు. అంటే ఇంత వివరంగా వీళ్ళు పరిశోధించారు. ఆ పరిశోధన చేసిన ఫలితమే ఈరోజు అతను కారాగార వాసం.
కానీ సజ్జల లాంటి వాళ్ళు బయటకు వచ్చి కేవలం వాంగ్మూలం ఆధారంగానే ఇటువంటి అక్రమ అరెస్టులు చేస్తున్నారని చెప్పి వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి చెప్తున్నారు కదా.
అందుకే నేను చెప్పింది 13వ తారీఖు విడుదలైతే మొన్నటిదాకా ఎందుకు అదుపులో తీసుకోలేదు? ఆ రోజే నిజంగా రాజకీయ కక్ష అయ్యి ఉంటే నిస్సందేహంగా కూడా మరుసటి రోజే అదుపులో తీసుకునేవాళ్ళు కదా. కాకపోతే ఇక్కడ గమనించుకోవాల్సిందంటే ప్రభుత్వం కూడా వాళ్ళ ట్రాప్లో పడుతుందేమో అన్న అనుమానం నాకు వస్తూ ఉంది. ఇది రాజకీయ కోణం అని చెప్పని షేర్ షీట్లో మెయిన్ వాళ్ళు పెట్టారు అంటేనే అక్కడ పొరపాటు జరుగుతున్నట్టు. కల్తీ మద్యం దీంట్లో లబ్ధి పొందటానికి వీళ్ళందరూ కలిసి చేశారని పెడితే చాలా బలంగా ఉంటుంది. రాజకీయ కోణం అంటే అది డైల్యూట్ అయిపోయింది. కాబట్టి ప్రభుత్వం ముందుగా ఆ తర్వాత విచారణ చేసిన తర్వాత అన్ని విషయాలు బయటకు వస్తే న్యాయస్థానం ముందు పుట్టి ఏమైనా చెప్పొచ్చు తప్ప రాజకీయ ఆలోచన చెయ్యొద్దు. అతను కల్తీ మద్యంలో ఉన్నాడు, మీకు సాక్ష్యాధారాలు ఉన్నాయి, మీరు చెబుతున్న దాని ప్రకారం కల్తీ మద్యంలో డబ్బులు సంపాదించడం కోసం కల్తీ మద్యంలో వీళ్ళు పాత్రదారులను పెడితే నిస్సందేహంగా కూడా అది న్యాయస్థానం ముందు బలంగా ఉంటుంది.
ఎప్పుడైతే రాజకీయ కోణం అంటారో అది కనుక పొందుపరిచారు అంటే మాత్రం వీళ్ళు ఇక దాన్ని మర్చిపోవడమే మనం గమనించుకోవాలి. అంటే వాళ్ళ ట్రాప్లో వీళ్ళు పడొద్దు. కావాలని ఎన్నిసార్లు చెప్తున్నా కూడా ఆ విధంగా వీళ్ళు వెళ్తే మాత్రం దాన్ని నీరుగార్చిన వాళ్ళే అవుతారు. కాబట్టి ఈ కల్తీ మద్యానికి సంబంధించి ఎక్కడెక్కడ వీళ్ళు చేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చి దీని గురించి మాట్లాడాడు. అతను చాలా శుద్ధపూస, అతనికి ఏం సంబంధం లేదు, 4 బాటిల్కి ఒక బాటిలు ఈ కల్తీ మద్యం సరఫరా చేస్తున్నారు షాపులకు కావచ్చు బార్లకు కావచ్చు అంటే ఎక్కడ పట్టుకున్నావు నువ్వు? నువ్వు ఇంతకుముందు నీ మద్యానికి సంబంధించి దాంట్లో విష పదార్థాలు ఎంత శాతం ఉన్నాయని చెప్పని ల్యాబ్ రిపోర్ట్ 1, 2 సార్లు 3 సార్లు వీళ్ళు ల్యాబ్లు పంపించి రిపోర్ట్లు తీసుకున్న తర్వాత బహిర్గతం చేశారు. ఈరోజు నువ్వు అట్లాంటి పని ఎక్కడైనా చేస్తున్నావా? పని నువ్వేమైనా పట్టించావా? పట్టించింది వీళ్ళే కదా. చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ బాబు గారికి సంబంధం ఉన్న ఈ డబ్బులు లోకేష్ గారి ఇంటికి వెళ్తున్నాయి అని చెప్పని మాట్లాడుతున్నారు కదా. వాళ్ళు ఈ వ్యాపారం చేసి డబ్బులు సంపాదించుకునే వాళ్ళైతే వాళ్ళ పోలీసులు వెళ్ళి వీళ్ళని పట్టుకుంటారా? అంటే వీళ్ళు ఏం మాట్లాడినా చెల్లుబాటు అయిద్ది అనుకుంటున్నారు. ఆ చెల్లుబాటు అవుతుందన్న ధీమాతోటి తప్పుడు మాట్లాడి వాళ్ళే దొరికిపోతున్నారు. ఈ కల్తీ మద్యానికి సంబంధించింది కావచ్చు, ఇంతకుముందు ఉన్నటువంటి మద్యం కుంభకోణానికి సంబంధించింది కావచ్చు, వాళ్ళంతటా వాళ్ళు చాలా విషయాలు వాళ్ళే బయటపెడతా ఉన్నారు. పరిశోధనలో దానికి సంబంధించి రాజశేఖర బాబు గారి పరిశోధన అద్భుతంగా ఉంది. సిట్ వాళ్ళు చాలా అద్భుతంగా చేస్తున్నారు, అందుట్లో ఎలాంటి సందేహం కూడా లేదు. 1-2 రోజులు ఆలస్యం అయితే అవ్వచ్చు. ఈ నాకు తెలిసి నవంబర్ 16 తర్వాత, అంటే ఇంకా 4 రోజులు చేసిన నవంబర్ 20 తర్వాత చాలా విషయాల్లో గత ప్రభుత్వం చేసినటువంటి చాలా కుంభకోణాలన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటి వరుస క్రమంలో ముందుకు వస్తాయని అయితే నేను భావిస్తున్నాను. దానికి సంబంధించిన వ్యక్తుల్ని దాదాపు అందుట్లో పాత్రదారులు సూత్రధారుల పేర్లన్నీ కూడా బయటకు వచ్చేసి వాళ్ళ మీద చర్యలు ఉంటాయి అయితే మాత్రం నేనైతే భావిస్తున్నాను.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.